హాయ్ అండి, welcome to KKS vlogs. బెల్లం పరమాన్నంలో సగ్గుబియ్యం కూడా వేస్తారు కదా, అది ఎలా చేయాలో చెప్తాను చూడండి. ఫస్ట్ సగ్గుబియ్యం ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. మిల్క్ నేను హాఫ్ లీటర్ తీసుకున్నాను, ఫుల్ క్రీమ్ మిల్క్. బెల్లం ఒక పావు కేజీ, అలాగే డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. బియ్యం ఒక అర లీటర్ పాలకి 2 టీ గ్లాస్ బియ్యం ఫస్ట్ వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే కొంచెం ఒక 2 టీ గ్లాసులు వాటర్లో సగ్గుబియ్యాన్ని ఉడకబెట్టుకోవాలి. మొత్తం కాదు, లైట్గా ఉడికితే చాలు. దాని తర్వాత ఆ ఉడికిన వాటిలోనే పాలు వేసుకుని కొంతసేపు మరగనివ్వాలన్నమాట. లైట్గా ఉడికితే చాలు సగ్గుబియ్యం. తర్వాత పాలల్లో ఉడుకుతాయి కాబట్టి ఉడికిపోతాయి. దాని తర్వాత కొంచెం పాలు బాగా మరిగాక మనం కడిగి పెట్టుకున్న బియ్యం కూడా ఆ పాలలో వేసేసుకోవాలి. మొత్తం వేసుకున్నాక సిమ్లో పెట్టుకుని ఉడకపెట్టుకోవాలి. హైలో పెట్టుకుంటే పాలు పొంగిపోతాయి, అలాగే బియ్యం కూడా ఉడకవు అనమాట. పాలు మరిగిపోతాయి, తక్కువ అయిపోతాయి. అందుకని సిమ్లో పెట్టుకుని స్లోగా ఉడకబెట్టుకోవాలి. ఇది మా ఇంట్లో చేసిన నెయ్యి చాలా కమ్మగా ఉంటుందని ఇది యూస్ చేశాను డ్రై ఫ్రూట్స్ వేపడానికి అనమాట. నెయ్యి మరిగిన తర్వాత ఒక్కొక్క డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. కిస్మిస్ లాస్ట్లో వేసుకోవాలి, ఎందుకంటే అవి మాడిపోతాయి కాబట్టి. ఇవి బాగా వేగాలి కాబట్టి ఫస్ట్ బాదం పప్పు, జీడిపప్పు వేసుకున్నాను. అలానే అవి బాగా కొంచెం వేగిన తర్వాత లాస్ట్లో కిస్మిస్ వేసాను. అవన్నీ వేపి పక్కన పెట్టుకోవాలి. అలాగే మనం తీసుకున్న పావు కేజీ అచ్చు బెల్లం కొంచెం ముక్కలు ముక్కల కింద చేసుకుని ఒక పక్కకు పెట్టుకోవాలి. అలాగే యాలక్కాయలు కూడా పౌడర్ ఆడుకుని పెట్టుకోవాలి. ఈ లోపల అది ఉడికిందో లేదో కొంచెం చూసాను, కానీ ఇంకా ఉడకలేదు. అలా ఇంకా కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అన్నా పడుతుంది ఉడకడానికి. కరెక్ట్ ఈ కొలతలతో చేయండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. పాలు కూడా విరగవు, టేస్ట్ కూడా కరెక్ట్గా వస్తుంది. ఎక్కువ ఓవర్గా స్వీట్ ఉండదు, అలా అని తక్కువ కూడా ఉండదు, కరెక్ట్గా వస్తుంది. ఇంకా కొద్దిసేపు ఉడకాలన్నమాట, ఉడకలేదు చూసాను నేను. ఇంకా కొద్దిసేపు మరగబెట్టాను. అలా ఒకవేళ పాలు ఏమైనా అయిపోతే ఇంకా లాస్ట్లో ఇంకా కొన్ని, ఇంకా బియ్యం ఉడకకపోతే ఇంకా కొన్ని పాలు యాడ్ చేసుకోండి. అంటే ఒక్కొక్కల బియ్యం బట్టి ఒకలా ఉంటుంది కదా, కొన్ని కొన్ని ఫాస్ట్గా ఉడికితే కొన్ని ఉడకవు. తర్వాత ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని ఇంకా కొంచెం దగ్గర పడేదాకా ఉంచుకోవాలన్నమాట. పాలు దగ్గర పడ్డాక స్టవ్ నుంచి కిందకి దించాలి. లేదంటే పాలు ఉండగా దించితే ఇంకా బెల్లం వేస్తే ఇంకా లూజ్ అయిపోతుంది కదా, అప్పుడు చిక్కగా రాదనమాట. దాని తర్వాత ఉడికిందన్నాక స్టవ్ మీద నుంచి కిందకి దించాక అప్పుడు వేయాలి బెల్లం. స్టవ్ మీదే ఉంచి బెల్లం వేస్తే పాలు ఇరిగిపోతాయి అన్నమాట. దించాక బెల్లం వేసుకుని బాగా కలుపుకోవాలి. వేడి మీదే కాబట్టి బెల్లం కరిగిపోతుంది. బెల్లం బాగా కలుపుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి.
డ్రై ఫ్రూట్స్ వేసుకుని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేయండి, మీకు అసలు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అసలు పాలు ఇరగవు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఖచ్చితంగా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు చేసింది మీకు ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ ఫాలో చేయడానికి మా అకౌంట్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే ఎన్నో వంటకాలు చేసి చూపిస్తాను మీకు. Please subscribe.